నేను చెప్పాను కదా భీముని కొలను చూపిస్తానని, రండి చూపిస్తాను భీముని కొలను అనేది. ఇదిగో అక్కడ కనిపించింది భీముని కొలను అంటారు ఇది. రండి చూపిస్తాను. ఇదిగో గో ఇలా ఉంటుంది మనకి భీముని కొలను అనేది ఈ విధంగా ఉంటుంది మనకి ఫ్రెండ్స్. చూడండి. సో అక్కడ భక్తులు వెళ్తున్నారు. అక్కడ శ్రీశైలం అక్కడ వెళ్ళేది ఈ విధంగా ఉంటుంది మనకి భీముని కొలను. మీకు కింద చూపిస్తాను. ఇంకా ఇక్కడ పైన అయితే పూర్తి ఇట్లా ఉంది మనకి. ఇదిగో ఇక్కడ భక్తులు అయితే వెళ్తున్నారు మనకి. ఇప్పుడు రండి వెళ్దాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇప్పుడు ఇది భీముని కొలను అని ఎలా వచ్చిందంటే పేరు ఇది నాకు తెలిసిన మాటకి ఇది పెద్ద మొదట్లో వచ్చింది అనుకున్నాను. ప్రశాంతంగా నాకైతే తెలియదు. ఇది మీకు తెలిసింటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇది భీముడు ఒక గజము తీసుకొని దాన్ని రాయి అయితే పగులు కొట్టినారంట. అది ఇప్పుడు బాయలాగా ఉంది. ఆ బాయలాగా మీకు చూపిస్తాను చూడండి. ఓ భీముని కొలను అంటే రకాల ఫ్రెండ్స్ మనకి ఇక్కడ వచ్చి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఎంత హాయిగా ఉంది. ఇక్కడ కొండలు చూడండి ఎలా ఉందో మనకి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మనకి భీముని కొలను చూడండి. ఇక అక్కడ నీళ్ళ దాని మీదే నీళ్ళు వస్తాయి ఫ్రెండ్స్ మనకి. బండ కింద ఎలా చేసిండో ఎలా చేసాడో ఎక్కడి నుంచో తెలియదు కానీ మొత్తానికి ఇక్కడ భీముని కొలను నుంచే నీళ్ళు వచ్చేది. మనమైతే ఇప్పుడు త్వరగా వచ్చేసినాం ఫ్రెండ్స్. మన కాళ్ళు నొప్పి అయితే కూడా శ్రీశైలం స్వామికి వీడియో పెట్టాలని వచ్చినాను. రండి ఇంకా ముందు ముందు చూపిస్తాను, కానీ లైక్ చేయండి చూడండి ఫ్రెండ్స్. ఎంత కష్టం పడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. శ్రీశైలం స్వామికి రండి, దర్శనం చేసుకోండి మంచిగా హాయిగా. రండి. ఇంట్లో ఉంటే మీకు మరీ బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు దేవుడు దేవస్థానం చేసి కొంత హాయిగా ఉంటుంది. రండి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ముందు ఇది ఇక్కడ చూడండి చెప్పులు ఇక్కడ వదిలేసిపోతారు, ఎందుకంటే జాగ్రత్త అని వదిలేసిపోయినారు. ఇదిగో చెప్పులు చూడండి కింద నుంచి పై వరకు అయితే వేసినారు. ఇక్కడ చూడండి, అక్కడ అయితే కుప్ప కుప్పేసినారు మనకైతే. రండి కిందకి వెళ్దాం మళ్ళా. చూడండి మెట్టలు దారా దిగలం, లేకపోతే జారుతుందని. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ భక్తులు వెళ్తున్నారు, మేము కూడా వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఇదిగో చెప్పులు చూడండి, సుమారుగా ఎన్ని జతాలు వేసినారు ఇక్కడ. ఇప్పుడు జాగ్రత్త విడిచిపెట్టిపోయినారు మనకైతే. గాలి ఫుల్ ఉంది ఫ్రెండ్స్ మనకైతే. చూడండి చూడండి ఫ్రెండ్స్, భీముని కొలను అనేది చూడండి. ఇలాంటి చూసింటే ఎవరన్నా కామెంట్ కూడా చేయండి. మేమైతే జాగ్రత్త దిగుతున్నాము, రండి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. భక్తులైతే ఏం కోరికలు నేను కూడా ఇలాంటి పెట్టి వెళ్తారు మనకి. చూడండి ఇంత హైట్గా ఇలా ఉంటుంది మనకి భీమన కొల్లు అని. చూడండి కింద పోతా పోతా మనకి భక్తులు ఎలా దిగుతున్నారు కదా. అక్కడ కింద చూసి చాలా హైట్గా ఉంది ఇది సుమారుగా. అక్కడ చూడండి భక్తులు ఎలా వెళ్తున్నారు. అంటే శ్రీశైలంకి వెళ్తున్నాము. మీకు ద్వారపాకలు అక్కడ కనబడుతుంది ఫ్రెండ్స్ మనకి. ఇక్కడ జాండ అయితే కనబడుతుంది మనకి. ఇప్పుడు మనకి చూడబోతున్నాను, ఎలా ఉండండి. ఇక్కడ కనబడుతుంది కదా, అదే ద్వారపాకలని. అక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు. ఇప్పుడు భీమన కొల్లు కూడా మీకు చూపిస్తున్నాను. ఇదిగో మేమైతే వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, భీమన కొల్లు అంటే ఇదే. ఇది సుమారుగా ఎంత ఎలా పోతుందో చూడండి. భీమన కొల్లు అక్కడ పేరు రాసిపోయినారు, గుర్తుంటుంది అని రాసిపోయినారు. మీరు ఎప్పుడైనా వచ్చి చూడండి, మీ పేరు అలాగే ఉంటుంది. కానీ ఇక్కడ చూడండి భీమన కొల్లు చాలా హైట్గా ఉంది చూడండి. మనకి ఈ విధంగా నీళ్ళైతే వర్షం కల్లా వస్తే దండిగా పారుతుందని చెప్తున్నారు భక్తులు. మేమైతే ఈ రెండో సంవత్సరం ఇది. చూడండి ఎలాగ పేరు రాసినారు. ఇది మనకైతే ఎప్పటికైనా వచ్చే ఫ్రెండ్స్ పేరు, మీరు ఎవరైనా పేరు రాసిపోవచ్చు మనకి అంటే ఉంటుంది. ఇదిగో బండి ఎలాగుంది చూడండి. ఇక్కడ భీముని కొల్ల అదే మేము చూడండి చూపలేక ఇక తాడడానికి కొండలో నీళ్ళు, కానీ వర్షం లేకపోతే కూడా అక్కడ అదే చెప్పినాను కదా, భీముడు భీముకొల్లని భీముడు అయితేనే గజ కొట్టిన కింద కొట్టినాడంట. నాకు తెలిసిన కొంత చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఈ విధంగా కొట్టుకొని ఇది బాగా ఏర్పడింది. దాంట్లో 24 నీళ్ళు ఉంటామని చెప్తున్నారు భక్తులు. చూడండి ఫ్రెండ్స్, చల్లగా ఉంటుంది మనకి నీళ్ళు కానీ. చూడండి చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు భక్తులు అక్కడ అదంతా చూడండి. మనకి అయితే ఏమేమి రాసినాడో అక్కడ మీకు ఎవరు సహా చూపిస్తాను రండి. ఏ ఏను ఎందుకంత బాగా జాతావా. చూడండి ఫ్రెండ్స్, శ్రీశైలం మల్లికార్జున స్వామి ఒక ఫోటో అయితే రాసినారు ఇక్కడ. విగ్రహం సహా ఇక్కడ దింపినారు. ఇక్కడ చూడండి మనకైతే ఇలా ఉంటుంది. ఇగో భీముని చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుంది. మనం వచ్చి ఒకసారి చూద్దాం రండి మళ్ళీ. చూడండి ఎంత హ్యాపీగా హాయిగా. మీరు ఎక్కడైనా చూసారా ఈ ఫార్మసీ వచ్చి మీకు అంతా చూపిస్తున్నాడు ఫోన్లో, యూట్యూబ్ ఛానల్లో. మీరు ఇంకోటి ఇన్స్టాగ్రామ్ ఉంది అది ఫాలో అవ్వండి. మా ఉప్పర్ శివకుమార్ అది కూడా. ఇక్కడ చూడండి, ఇదిగో ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. మనకి ఇది సుమారు ఎలా ఉంది చూడండి.
ఏమంటున్నా అంటే ఇది ఇక్కడ బాహుబలి 2 ఇక్కడే తీసినారని చెప్తున్నారు. అది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు, మీరు కామెంట్ చేయండి. ఇదిగో పేరు ఎలాగ రాసినారు చూడండి, ఇంత అద్భుతంగా ఉంది కదా. రండి చూడండి ఫ్రెండ్స్, ఇంకా ముందు ముందు వెళ్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ అయితే అవ్వగారు ఏమో అమ్ముతున్నారు, రండి రండి అంటున్నది. చూడండి ఇంత సెలబ్రేట్ ఎక్కడ ఉంటుందా చూడండి ఫ్రెండ్స్. కనుక మనం భీమకొల్లు అయితే చూస్తున్నాం, మళ్ళీ మీకు చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ చూసేసినాను, మీకు రెండోసారి నా రెండోసారి చూస్తున్నాను. అక్కడ రండి చూపిస్తాను. లింగము భీముడు అని అక్కడ ఇద్దరు ఉన్నారు, చూపిస్తారు రండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది మనకైతే. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇదిగో భీముడు అక్కడ ఉన్నాడు చూడండి, ఎలాగ నిలబడుతున్నాడు. ఒక విగ్రహంగా మారిపోయాడు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో లింగం చూడండి ఫ్రెండ్స్ మనకైతే. ఇంకేది పడుతున్నా చూడండి ఫ్రెండ్స్ మనకైతే. రండి ఇంకా ముందుకు వెళ్దాము. వెళ్ళారు పడుతున్నా మీకు. సో సుమారుగా ఇక్కడైతే మనకి చూడండి ఎంత హైట్గా ఇప్పుడు మనము అక్కడి నుంచి అయితే వెళ్తున్నారు భక్తులు, అక్కడి నుంచి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. రండి చూపిస్తాను. ఇంకా కోతులు చూడండి ఫ్రెండ్స్, పాపము వర్షం లేక ఆహారం లేక చాలా ఇబ్బంది పడుతున్నా. కర్మీస్ కోతులు అంటే వాటిని కర్మీస్ కోతులు అంటే వాటికి మూతికి మాక కర్ర బ్లాక్గా ఉంది కాబట్టి మనకి కర్మీస్ కోతులు అంటాం. మీరు ఏమంటారు కామెంట్ చేయండి. ఇదిగో ఏమన్నా చూడండి, ఇప్పుడు ఇక్కడ భక్తులు వచ్చారు కాబట్టి వాటికి ఆహారం అయితే దొరుకుతుంది. చూడండి కోతి నన్ను చూసి ఎలా కొడుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది కర్మీస్ కోతులు అని. రండి చూపిస్తాను ముందుకు వెళ్దాం మళ్ళా. చూడండి కర్మీస్ కోతి ఎలా ఉంది చూస్తుంది కెమెరాలో. రండి ముందుకు వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, రండి చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ నుంచి వచ్చి నీళ్లు ఇక్కడ పారి వెళ్తామని చెప్పినారు మనకైతే భక్తులు. ఇది ఇప్పుడైతే వర్షం లేదు ఫ్రెండ్స్ మనకి, ఇక్కడైతే నీళ్ళు కూడా లేవు. ఇదిగో ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్ మనకైతే. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత హైట్గా ఉంది కొండ అనేది మనకి చూపిస్తాను మీకు. ఇక ఎంత చూడండి భీమన కోళ్ళు అది ఇంతే ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్ భక్తులు కనబడుతున్నారు కదా, గో అక్కడ ఉన్నారు చూడండి. అక్కడి నుంచే మేము శ్రీశైలం మీకు అక్కడ వెళ్తున్నాము. మీకు ద్వారబక్కలైనా కూడా చూపిస్తాను. ఇప్పటికైతే మనకి ప్రస్తుతానికైతే ఎంత ఉంటుంది భీమనకొల్లు అని. మరి ఇది చూసినట్లయితే మీరు కామెంటు, లైక్, షేర్, మరి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. సరే ఉంటా మరి. మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చకపోతే ఒక కామెంట్ కానీ, ఒక షేర్ కానీ, అదేవిధంగా మనకి లైక్ కానీ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మనకి సరే ఉంటా.